బిగ్ బాస్ హౌస్లో ఈ వీక్ అంతా సందడే అని చెప్పేశారు కదా ముందే. అంటే మేబీ ఈ వీక్ టాస్క్లు ఏమి ఉండవు, ఫుల్ ఎంటర్టైన్మెంటే ఉంటుంది. అంటే ఫ్యామిలీ వీక్ కాబట్టి. ఎనీవే ఈ రోజైతే లైవ్లో అయితే అవినాష్ గారి భార్య అలాగే అను గారు వచ్చారు. ఫుల్ హంగామా హంగామా చేశారు, సందడి సందడిగా అయితే సాగింది. వాళ్ళకి కపుల్స్ లాగా సమ్ ఇట్లా డెకరేట్ చేసి మంచిగా ఇచ్చారనమాట. ఎనీవే షోలో అయితే లైవ్లో అంతా ఈరోజు ఇదే జరిగింది. అంటే యాక్చువల్లీ మనకి షోలో చూపించేది ఏంటంటే I mean ten minutes fifteen minutes చూపిస్తారు ఫ్యామిలీ వాళ్ళు వచ్చి మాట్లాడేదంతా. బట్ కానీ లైవ్ ప్రకారంగా చూసుకుంటే minimum half an hour one hour పైనే ఉంటారు ఫ్యామిలీ వాళ్ళు వచ్చిన పర్సన్స్ అందరూ. అలాగే ఈ రోజు మనకి షోలో చూపించేదైతే యష్మి వాళ్ళ ఫాదర్ వచ్చింది చూపిస్తారు. ఇంకా I mean అందరూ వస్తారు కదా. ఎనివే తేజది కూడా వస్తే బాగుంటుంది, ఎందుకంటే లాస్ట్ సీజన్లో కూడా తేజ వాళ్ళ మదర్ని తీసుకురావాలనుకున్నారు. బట్ ఈ సీజన్లో కూడా తీసుకొస్తే అయినా బాగుంటుంది, ఎందుకంటే ప్రతిసారి సీజన్లో వైల్డ్ కార్డ్ ఎంట్రీ అనేది ఉండదు కదా. ఆల్రెడీ ఒకసారి వచ్చారు, సెకండ్ టైం వచ్చారు, ఇంకా థర్డ్ టైం వస్తే అసలు బాగోదు చూసే కూడా. ఎనీవే ఈ ఈ షోలో మీరు బెస్ట్ కంటెస్టెంట్ అంటే I mean ఎవరైతే విన్నర్ స్టేజ్లో ఉండాలి అనుకుంటున్నారో నాకు కమెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్కి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.